Hi friends, welcome to Chinnitalli vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే నేను ఒక మంచి టేస్టీ అయినటువంటి కర్రీ అయితే చేసి చూపిస్తాను. అదేంటంటే మనం నాన్ వెజ్ ఎప్పుడు తింటూనే ఉంటాం కదా, సో నాన్ వెజ్ కాకుండా ఈరోజు వెరైటీగా నేనైతే milmakers and bagara rice అయితే చేసి చూపిస్తాను. Meal makers curry with bagara rice అనమాట. మీకు ఆ కర్రీ ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది నేనైతే వీడియోలో క్లియర్గా అయితే చెప్తాను, ఓకేనా?
ఇదిగోండి, ఫస్ట్ అయితే milmakers అనేది నేను ఇలా తీసుకున్నాను. ఇవి కూడా ఒక చిన్న కప్ అయితే తీసుకున్నానండి. ఇక చూస్తున్నారు కదా, ఇట్లీ ఇది కర్రీ కావాల్సినవి ఏమేంటి అంటే ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అట్లానే చెక్క, లవంగాయ, కొంచెం మిరియాలు, అల్లం చిన్నుల్లిపాయలు అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము ఈ మిల్ మేకర్స్ని వచ్చేసి కొంచెం హాట్ వాటర్లో అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే నేను వాటర్ కూడా కాగినాయి కదా, ఈ milmakers అనేవి వేసేసాను. వీటిని ఒక టూ మినిట్స్ ఇట్లా వేడి నీళ్ళల్లో ఉంచి వీటిని అయితే మనం తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఇందాక నేను మీకు ప్లేట్లో మొత్తం చూపించాను కదా, ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఈ మసాలాలు మొత్తం కలిపి మనమైతే మెత్తగా అయితే పేస్ట్ అయితే చేసేసుకుందాము. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఎప్పుడు చికెన్ తిని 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 బోర్ కొట్టేస్తూ ఉంటుంది కదా, ఈ విధంగా ట్రై చేయండి, ఎంత టేస్ట్ ఉంటుందో మీరే చెప్తారు, చాలా టేస్టీగా ఉంది అని చెప్పేసి. మీరు కనుక ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎట్లా వచ్చిందో కూడా. నేను కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకి గ్రేవీ అనేది మంచిగా థిక్గా వస్తుంది అనమాట, అందుకని చెప్పేసి. ఇదిగో చూసారు కదా, మనకి మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేడి నీళ్ళలో వేసుకున్నటువంటి ఈ మిల్ మేకర్స్ని ఇట్లా మె గట్టిగా పిండేసేసుకొని వీటిని అయితే మనం సపరేట్గా పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇట్లా వేడి నీళ్ళలో వేసుకోవటం వల్ల ఇవి కొంచెం సాఫ్ట్గా అవుతాయి, మనకి త్వరగా కుక్ అవుతాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ అనేది ఖచ్చితంగా కొట్టండి. మనం ఈ కర్రీ చేసుకోవటం కూడా చాలా సింపుల్ అండి, పెద్ద ప్రాసెస్ కూడా ఏముండదు, ఇట్టే చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఫస్ట్ మనం ప్యాన్ పెట్టేసుకొని ఈ కర్రీకి సరిపడ్డ ఆయిల్ అనేది వేసేసుకుందాము. ఈ ఆయిల్ అనేది మంచిగా హీట్ అయితే అవ్వాలి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే నేను రెండు లవంగాలు, అలానే కొంచెం చెక్క బిర్యానీ ఆకు అనేది వేసేసుకున్నాను. ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మసాలా అనేది వేసేసుకుందాం. ఈ మసాలా అనేది మనకైతే మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా కానీ ఇలాంటి మసాలా ఫ్రై చేసేటప్పుడు మనం కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఈ మసాలా అనేది త్వరగా అడుగంటుతుంది అనమాట. ఇది అడుగంటకుండా ఉండాలి అంటే మనం కొంచెం ఫాస్ట్గా తిప్పుతూ ఉంటే ఏంటంటే మసాలా అనేది అడుగంటదు. ఇప్పుడు నేను ఒక రెండు టమాటాలు అయితే కట్ చేశాను. ఇందాక మనం మసాలా వేసుకున్నటువంటి గిన్నెలోనే వేసుకొని ఇదైతే మెత్తగా మెత్తగా అయితే మనమైతే పేస్ట్ చేసేసుకుందాము. ఇదిగో చూసారు కదా, మనకి ఈ గ్రేవీలో అనేది మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది.
ఈ విధంగా మనకి మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. ఈ కర్రీకి వచ్చేసి ఈ టేస్ట్ అంతా కూడా ఈ మసాలా వల్లే మనకు వస్తుంది. చాలా టేస్ట్ అయితే ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మనం ఇందాకనే ఈ మిల్ మేకర్స్ని హాట్ వాటర్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వీటికైతే కొంచెం మసాలాలు అనేది పట్టించుకుందాము. కొంచెం సాల్ట్, కొంచెం కారము, అలాగే కొంచెం పెరుగు అయితే వేసుకొని ఇవన్నీ బాగా కలిపేసేసి కలిపేసేసి పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా మనం ఉప్పు కారం అనేది కలిపి పెట్టుకోవటం వల్ల ఈ మిల్ మేకర్స్కి ఈ మసాలాలు అనేవి బాగా పడతాయి అన్నమాట. ఈ విధంగా కలిపేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి మనకి టమాటా గుజ్జు కూడా రెడీ అయింది కదా. ఇదిగో మనకి మంచిగా ఈ మసాలా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ అనేది ఇందుట్లో అయితే వేసేసుకుందాము. ఇది కూడా మంచిగా అయితే కలిపేసేసుకుందాం. ఈ కర్రీ మనకి చపాతీలో కానీ, పుల్కాలో కానీ, రోటీలో కానీ ఎందుట్లోకైనా చాలా బాగుంటుందండి. ఈవెన్ వైట్ రైస్లో కూడా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇదిగో ఈ విధంగా మొత్తం అయితే మంచిగా కలిపేసుకుందాము. ఈ టమాటా గుజ్జు కూడా మనకి బాగా ఉడకాలన్నమాట. ఎందుకంటే మనం అన్ని పేస్ట్ వేసాం కదా, పచ్చి వాసన అనేది ఉండకూడదు. మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందుట్లో మనకి మసాలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు కొంచెం కారం అయితే వేస్తున్నాను. అట్లనే ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా నేను ఏం మసాలా అనేది యూజ్ చేయట్లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మనం స్టార్టింగ్లోనే మసాలా దినుసులు అన్నీ కలిపి మనం గ్రైండ్ చేసుకున్నాం కదా. సో అందుకని చెప్పేసి నేను ఇంక ఎటువంటి మసాలాలు అనేది యూజ్ చేయట్లేదు. ఇట్లా మొత్తం మంచిగా కలిపేసేసుకొని దీన్ని అయితే మనం సిమ్లోనే ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ కారం పచ్చివాసన అనేది కూడా పోవాలి కాబట్టి. ఇప్పుడు మనమైతే మూత పెట్టేసుకొని కొంచెం సేపు అయితే దీన్ని మగ్గనిద్దాము. ఇదిగో చూసారు కదా, ఇప్పుడైతే మనం రెడీ చేసుకున్నటువంటి ఈ milmakers కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఇవి మనకి ఇప్పటికే చాలా సాఫ్ట్గా అయిపోయినాయి కదా, మనకి ఎక్కువసేపు కూడా కుక్కాల్సిన కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడే కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. నేను ఎక్కువ కూడా వేయలేదండి, ఒక చిన్న టీ కప్ వాటర్ అయితే వేసాను. ఎందుకు అంటే ఈ మసాలాలు మొత్తం కూడా మనకి ఈ మిల్ మేకర్స్కి అయితే పడుతుంది, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిచ్చేసుకుందాం.
ఇప్పుడు నేను కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను. ఈ కరివేపాకు వేయటం వల్ల మనకి టేస్టీ స్మెల్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగో చూసారు కదా, మనకి కర్రీ అనేది చాలా బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. మనకి మెయిన్ వచ్చేసి ఇది సేమ్ చికెన్ కర్రీ టైపే ఉంటుందండి. చికెన్ కర్రీ కంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్ టచ్ అయితే నేను కసూరి మేతి అనేది కొంచెం నలిపైతే వేసుకుంటున్నాను. దీనివల్ల టేస్ట్ ఇంకా మంచిగా బాగుంటుంది. కర్రీ అయితే సూపర్ అయితే ఉందన్నమాట. మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం బగారా రైస్ అయితే చేసేసుకుందాము. ఇదిగో చూసారు కదా, కర్రీ ఎంత బాగా వచ్చిందో చూడండి. మనకి హోటల్లో కూడా ఎంత మంచి టేస్టీతో అయితే కర్రీ అయితే దొరకదు. ఇప్పుడు బగారా రైస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ నా వీడియోలో అయితే ఇదివరకు ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను బగారా రైస్ ఎలా చేశాను ఏంటన్నది క్లియర్గా వీడియో అయితే ఉంది. ఇదైతే నేను మీకు సింపుల్లో అయితే చూపించేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేస్తున్నాను. ఇదిగో చూసారు కదా, అన్ని గరం మసాలాలు అయితే వేసేసుకొని అలానే కొంచెం జీడిపప్పు, మనకి పలావ్ అంటేనే జీడిపప్పు ఉండాలి. జీడిపప్పు ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మనం లాస్ట్లో ఫ్రై చేసి వేసుకున్నా బాగుంటుంది, లేదు ఈ విధంగా స్టార్టింగ్లో వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ వచ్చేసి పుదీనాకైతే వేసుకున్నాను. నేను ఈ కలర్ రైస్ కూడా ఎందుకు చేస్తున్నాను అని అంటే ఈ కర్రీ చేశానని చెప్పే చేస్తున్నానండి. ఎందుకంటే ఈ కర్రీ కలర్ రైస్లోకి చాలా బాగుంటుంది టేస్ట్, వైట్ రైస్లో కంటే ఇందుట్లోకి ఇంకా బాగుంటుంది. అందుకని చెప్పి నేనైతే చేస్తున్నాను. నేను ఎక్కువగా కూడా చేయట్లేదు, ఓన్లీ టూ కప్స్ రైసే తీసుకున్నాను. ఇప్పుడైతే నేను ఈ లంచ్ అనేది త్వరగా ఫినిష్ చేసేసుకొని మా పాపకైతే బాక్స్ అయితే తీసుకువెళ్ళాలి స్కూల్కి. తనకైతే చాలా ఇష్టం అనమాట, తను చాలా బాగా తింటుంది. అందుకని చెప్పేసి ఇదిగో చూసారు కదా, ఫైనల్లీ మన బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇదిగో చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడైతే కర్రీ వేసుకొని ఇప్పుడైతే టేస్ట్ చూసేస్తాను. టేస్ట్ ఎలా ఉంది కూడా నేను మీకైతే డైరెక్ట్గా చెప్పేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ మన milmakers curry అట్లనే బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే మనం టేస్ట్ అయితే చూద్దాము. అన్నం చూడండి ఎంత బాగా పొడి పొడిలాడుతూ వచ్చిందో. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి మీరు చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకైతే రెస్టారెంట్ స్టైల్లో అయితే వస్తుంది అనమాట రైస్. చాలా టేస్ట్ ఉందండి, సూపర్ ఉంది. సేమ్ చికెన్ కంటే చాలా టేస్టీగా ఉంది అయితే.
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Okay, bye friends.